నమస్తే, welcome to Ayushman Bhava. Brain stroke అంటే ఏంటి? ఎన్ని రకాలుగా వస్తుంది? పక్షవాతం లక్షణాలు ఎలా ఉంటాయి? ఎందుకు వస్తుంది? పక్షవాతానికి ఎలాంటి పరీక్షల ద్వారా నిర్ధారిస్తారు? బ్రెయిన్ స్ట్రోక్ ట్రీట్మెంట్ మెథడ్స్ పైన వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Renova Century Hospital senior consultant and neurology department head doctor Y Muralidhar Reddy గారు. మరి వారిని అడిగి మన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే.
సో మెయిన్గా ఏంటండి బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి? అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఎన్ని రకాలుగా వస్తుందంటే ఏం చెప్తారు?
బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఆహ్, అంటే జనరల్ పబ్లిక్‌లో చెల్ తే హ్మ్, ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే దీన్ని బ్రెయిన్ అటాక్ అంటారండి. లైక్ హార్ట్‌లో బ్లడ్ వెసెల్స్ బ్లాక్ అయితే దాన్ని హార్ట్ అటాక్ అని ఎలా అంటారో, బ్రెయిన్‌లో బ్లడ్ వెసెల్స్ బ్లాక్ అయితే దాన్ని బ్రెయిన్ అటాక్ అంటారు. ఇది యూజువల్లీ ఫోర్ టైప్స్ ఉంటుంది. ఒకటి ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు. ఇస్కెమిక్ స్ట్రోక్ అంటే బ్రెయిన్‌లో బ్లడ్ వెసెల్స్‌లో బ్లాక్స్ ఉండడం వల్ల వచ్చేది ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు. ఇంకోటి హిమరేజిక్ స్ట్రోక్. అదే బ్లడ్ వెసల్ రప్చర్ అయిందంటే, చిట్లిపోయిందంటే బ్రెయిన్‌లో రక్తస్రావం అవుతుంది. దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అని అంటారు. అది second type of stroke. Third type of stroke ఏంటంటే వీనస్ స్ట్రోక్. వీనస్ స్ట్రోక్ అంటే బ్రెయిన్‌లో ఆర్టరీస్ ఎలాగైతే ఉంటాయో వీన్స్ కూడా ఉంటాయి. ఆ వీన్స్‌లో బ్లాక్స్ ఉండడం వల్ల, బ్రెయిన్‌లో ఆహ్, బ్లాక్స్ ఉండడం వల్ల బ్రెయిన్ పారెన్కైమా డ్యామేజ్ అయితే దాన్ని వీనస్ స్ట్రోక్స్ అని third third type of stroke అంటారు. And fourth type and most dangerous stroke subarachnoid haemorrhage అంటారు. దీంట్లో ఏంటంటే ఆ బ్లడ్ వెజల్స్‌లోనే రప్చర్స్ ఉండి బ్లడ్ వెజల్స్‌లోనే అన్యూరిజమ్స్ అంటారు. The some leakages ఉండడం వల్ల వచ్చే ఆ అన్యూరిజమ్స్ లీక్ అవ్వడం వల్ల వచ్చే దాన్ని సబరక్నాయిడ్ హిమరేజ్ అంటారు. This is one of the most serious type of stroke. Usually ఈ స్ట్రోక్‌లో ఎయిటీ పర్సెంట్ మార్టాలిటీస్ ఉంటాయండి. ఓకే అండి.
ఓకే, అయితే ఈ బ్రెయిన్ స్ట్రోక్కి ముందు నుంచి ఏమన్నా లక్షణాలు అనేది మనిషిని అలర్ట్ చేస్తూ ఉంటాయా అండి? అసలు ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి?
హ్మ్. యెస్ అండి. చూడండి, ఇప్పుడు బ్రెయిన్ అనేది ఏంటంటే it is it controls many organs in the body. Like ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీతో మాట్లాడుతున్నానన్నా కానీ బ్రెయిన్‌లో కొన్ని కొన్ని ఏరియాస్ మీరు చెప్పిన క్వెషన్ని అర్థం చేసుకొని, నేను ప్రాసెస్ చేసుకొని అవన్నీ మాట్లాడడానికి ఆ సంబంధించిన ఆహ్, ఆహ్, త్రోట్ మజిల్స్, టంగ్ మజిల్స్ ఇవన్నీ యాక్టివేట్ అవ్వడానికి కొన్ని ఏరియాస్ యాక్టివేట్ అవుతాయి. అట్లనే నా హ్యాండ్‌ని మూవ్ చేయాలన్నా కానీ కొన్ని ఏరియాస్ యాక్టివేట్ అవుతాయి. నా లెగ్‌ని మూవ్ చేయాలన్నా కొన్ని ఏరియాస్ యాక్టివేట్ అవుతాయి. అట్లాగే బ్యాలెన్స్, నడిచేటప్పుడు కరెక్ట్‌గా బ్యాలెన్స్డ్‌గా నడవాలన్నా కానీ బ్రెయిన్‌లో కొన్ని ఏరియాస్ యాక్టివేట్ అవుతాయి. అట్లానే నా చూపు సరిగ్గా కనపడాలన్నా, చెవు సరిగ్గా వినపడాలన్నా, నేను తినేటప్పుడు స్వాలోయింగ్ సరిగ్గా ఉండాలన్నా, నమలాలన్నా, సో బ్రెయిన్‌లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయన్నమాట. సో బ్రెయిన్‌లో బ్లడ్ వెజల్స్ ఈ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఈ ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో ఏ భాగానికి సంబంధించిన దాంట్లో మనకి స్ట్రోక్ వస్తే ఆ భాగానికి సంబంధించిన లక్షణాలు ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్‌కి తలనొప్పి రావచ్చు, చూపు చూసేటప్పుడు ఒక పక్కే కనపడవచ్చు, ఇంకో పక్క కనపడకపోవచ్చు, అండ్ మాట్లాడేటప్పుడు తడబడవచ్చు, ఆర్ మింగేటప్పుడు కష్టం ఉండొచ్చు, ఆర్ చెయ్యి కదలికల్లో కష్టం ఉండొచ్చు, ఆర్ నడిచేటప్పుడు తూలొచ్చు, కళ్ళు తిరగొచ్చు. ఇవన్నీ బ్రెయిన్ ఏరియాస్ బట్టి ఏ భాగంలో స్ట్రోక్ వస్తాయో దానికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. ఇవన్నీ లక్షణాలు ఎప్పుడైనా సడన్గా అక్యూట్గా సడన్గా ఎప్పుడైనా వస్తే మనం always we have to suspect brain attack.
Okay, callers ఉన్నారండి మాట్లాడడానికి.
Okay.
రాఘవరెడ్డి గారు, హలో,
ఆ, నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. మీ సమస్య డాక్టర్ గారికి చెప్పండి.
ఆ, ఆ,
చెప్పండి.
హలో.
హలో, చెప్పండి. ఓకే.
ఆ, ఆ, నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
ఆ, నమస్కారం అండి డాక్టర్ గారు.
మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి.
ఆ, సరే సరేనమ్మా.
చెప్పండి.
అయితే నాకు నవంబరు ఆ, పద్దెనిమిది తారీఖున నిద్రలోనే కొద్దిగా పెరాలసిస్ మాదిరిగా వచ్చింది సార్.
ఎస్, చెప్పండి.
ఆ, అయితే నేను కరీంనగర్ రమణారెడ్డి గారు న్యూరో సర్జన్ దగ్గరికి వెళ్ళానండి.
ఓకే.
ఆ, డాక్టర్ గారు మందులు రాసిచ్చారు, కొద్దిగా తక్కువైంది, నడుస్తున్నాను.
ఓకే.
విషయం ఏంటంటే ఆగస్టు పద్దెనిమిది తారీఖు నాకు చికెన్ గున్యా వచ్చింది సార్.
ఓకే, చెప్పండి.
ఆ చికెన్ గున్యా నొప్పులు పోవట్లేవండి ఇంతవరకు కూడా.
ఓకే.
అంత ఆ నొప్పులతో ఇది కూడా యాడ్ అయింది, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. నడుస్తున్నాను, నడవటం.
ఓకే.
ఆ, మరి ఇప్పుడు అదే మందులు వాడమంటారా, మళ్ళీ ఏమన్నా ఇది చేయమంటారా సార్?
ఓకే అండి. మీరు చెప్పేది ఏంటంటే చికెన్ గున్యా వచ్చింది ఆగస్ట్లో, దాని తర్వాత నవంబర్లో నిద్రలోనే పక్షవాతం వచ్చింది. ఇప్పుడు ఏ మందులు వాడమంటారు అని అడుగుతున్నారు. చూడండి, మీరు ఎవరైతే డాక్టర్ని అదే మీరు కలిసిన డాక్టర్ గారు మేము మీకు బాగా అంటే వాళ్ళు ఎవాల్యుయేట్ చేస్తుంటారు. పక్షవాతాల్లో రకాలు ఉంటాయి. నిద్రలో యూజువల్లీ వచ్చే పక్షవాతాలని ఇస్కిమిక్ స్ట్రోక్సే ఉంటాయి యూజువల్లీ. అట్లా అలాంటి టైప్ ఫస్ట్ టైప్ ఆఫ్ పక్షవాతమే ఉంటుంది. ఆ ఫస్ట్ టైప్ ఆఫ్ పక్షవాతంలో కూడా అది బ్లడ్ వెజల్స్ స్కానింగ్ చేసి అది లార్జ్ ఆర్టరీ డిసీజా, స్మాల్ ఆర్టరీ డిసీజా are కార్డియోఎంబోలిక్ డిసీజా అని ప్రాబబ్లీ మీకు నిర్ధారణ చేసుంటారండి. మీరు ఇంకా డీటెయిల్గా మీ రిపోర్ట్స్ మీరు చెప్పుంటే ఆర్ఎల్స్ మేము మేము చూసుంటే మాకు ఐడియా వస్తుంది. యూజువల్లీ ఆ ఆ టైప్ ఆఫ్ పక్షవాతాన్ని బట్టి మనం మందులు ఏవి ఇవ్వాలి అని నిర్ధారణ చేస్తాము. అండ్ ఈ మందులు మీరు లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది. మేబీ డోసెస్ డ్యూ కోర్స్లో తగ్గించవచ్చు, కానీ లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుందండి. చికెన్ గున్యాకి మీకు వచ్చిన పక్షవాతానికి యూజువల్లీ లింక్ ఏమీ ఉండదు. సో బోత్ మేబీ రెండు వేరే వేరే డిసీజెస్ అయ్యి ఉండొచ్చండి.
మురళీధర్ గారు, అంటే ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఫోర్ టైప్స్గా డివైడ్ చేశారని చెప్తున్నారు.
ఎస్,
అయితే మనకు వచ్చింది ఈ రకమైనటువంటి స్ట్రోక్ అని చెప్పి నిర్ధారించుకోవడానికి అసలు ఫస్ట్ స్టార్టింగ్లో ఎలాంటి పరీక్షలు చేయించుకోవాలి, మనకి నిర్ధారణ అయిన తర్వాత ఎలాంటి టెస్టులు ఉంటాయి దీనికి?
అవునండి. యూజువల్లీ ఫస్ట్ మనం ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం పక్షవాతానికి చేయించుకోవాల్సిన టెస్ట్ బ్రెయిన్ ఇమేజింగ్ అండి. ఆ బ్రెయిన్ ఇమేజింగ్ అనేది సిటీ స్కానా ఎంఆర్ఐ అనేది ఫస్ట్ బేసిక్ అయితే సిటీ స్కాన్. సిటీ స్కాన్ చాలా చోట్ల ఉండుంటుంది, ప్రతి ప్రతి సెంటర్లో that is more commonly available M R I కంటే. సో సిటీ స్కాన్ చేయడం చాలా ముఖ్యమండి. సిటీ స్కాన్ చేస్తే అది ఏ రకమైన పక్షవాతమో యూజువల్లీ మనకు ఒక ఐడియా వస్తుంది.
దాన్ని ఇంకా కొంచెం మోర్ డీటెయిల్‌గా తెలుసుకోవడానికి అది బ్రెయిన్ పారెన్కైమా ఎంత ఇన్వాల్వ్ అయింది, వెజల్స్ ఎలాగున్నాయి అండ్ కొల్లేటరల్స్ అంటారు అవి ఎలాగున్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ఎంఆర్ఐ మొడాలిటీస్ అవసరం ఉంటాయి. ఈ రెండు పరీక్షలు డెఫినెట్‌గా మనం స్ట్రోక్ అనే ఆహ్, జబ్బుకి చేస్తాము. దీని ఒక్కసారి స్ట్రోక్ అనేది నిర్ధారణ అయిన తర్వాత ఏ టైప్ ఆఫ్ పక్షవాతమో మనకి తెలుస్తుంది. ఈ ఫోర్ టైప్స్‌లో ఏదైతే చెప్పానో ఆహ్, తెలుస్తుంది. దాన్ని బట్టి ఆ risk factors, for example ischemic stroke అనుకోండి, డ బీపీకి ఎంత, బీపీ, షుగర్ అండ్ కొలెస్ట్రాల్ ఎలాగుంది, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అండ్ ఆహ్, రక్తంలో స్వతహాగా ఆహ్, క్లాట్ అయ్యే టెండెన్సీ ఉన్నదా, ఇవన్నీ చెక్ చేస్తారు.
ఓకే, నెక్స్ట్ కాల్ అండి. తిరుపతి గారు ఉన్నారు. తిరుపతి గారు
సార్ నమస్కారం.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. చెప్పండి.
సార్ నాకు యాక్సిడెంట్ అయింది సార్, మొన్న జనవరికి టూ ఇయర్స్ అవుతుంది
ఓకే.
సార్. తలకి రైట్ సైడ్లో చిన్న దెబ్బ తాకింది సార్.
ఓకే. చెప్పండి.
సార్ నాకు ఒక లెఫ్ట్ కాలు చెయ్యి పనిచేస్తలేదు సార్.
ఓకే. హ్మ్.
ఎంఆర్ఐలో ఏమన్నారంటే స్పైన్ నరం బాగా డ్యామేజ్ అయింది అన్నారు సార్ కరీంనగర్లో.
ఓకే. హ్మ్.
సార్ ఎయిటీన్ డేస్ నేను కరీంనగర్లో అడ్మిట్ అయినా యాక్సిడెంట్ అయినప్పుడు సార్.
ఓకే.
ఇప్పటికీ కూడా నా కాలు చెయ్యి పనిచేస్తలేదు. నేను ఒక సిక్స్ మంత్ వరకు న్యూరో సర్జన్ దగ్గర కరీంనగర్ భద్రకాళి కిషోర్ హాస్పిటల్ చూసుకున్నా సార్.
ఓకే.
సార్ ఆయన న్యూరాలజిస్ట్కు రిఫర్ చేసిండు కరీంనగర్లో లోకల్ని సార్.
ఓకే.
ఇప్పుడు దాదాపు ఎయిటీన్ మంత్ అవుతుంది ఆయన దగ్గర న్యూరాలజిస్ట్ దగ్గర మెడిసిన్ వాడబట్టి నా నడువు పొడుగుతా మంటలు తిమ్మి అరికాళ్ళు అరిచేతులు తిమ్మిర్లు ఉన్నాయి సార్ బాగా సార్.
ఓకే.
అదే విధంగా ఉన్నాక నేను అనంతపురం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వెళ్ళాను సార్.
చెప్పండి.
అక్కడ నాకు ఆపరేషన్ కూడా చేసింది సార్ మెడ కింద.
ఓకే.
అయినా ఏం ఫలితం లేకుండా ఉన్నా సార్. ఇప్పటికీ లెఫ్ట్ చెయ్యి లెఫ్ట్ కాలు ఈ రెండు చెయ్యి పిడికి పట్టుకెళ్తుంది, నడిస్తే మొత్తం బాడీ మొత్తం టైట్నెస్ సార్.
ఓకే.
మొత్తం నేను పడుకుంటే అన్ని ఫ్రీగానే ఉంటాయి. నడిచి ఒక పది మీటర్లు నడవంగానే లేచి ఈ లెఫ్ట్ చెయ్యి ఫోల్డ్ అవ్వకుండా మలుచుకుంటా మలుచుకుంటా వస్తుంది సార్. బాడీ మొత్తం టైట్నెస్ ఉంటుంది.
ఓకే అండి. చూడండి, మీ మీరు చెప్పేది ఏంటంటే మీకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ లెగ్ కొంచెం వీక్‌నెస్ వచ్చింది. అది మీరు ట్రీట్మెంట్ తీసుకున్నా పూర్తిగా రాలేదు అని చెప్తున్నారు. చూడండి, మీకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల వచ్చింది అయితే ఏదైతే ఉందో, మెడ దగ్గర సర్జరీ కూడా చేశారంటున్నారు. మీకు యూజువల్లీ యాక్సిడెంట్ అయిన తర్వాత మె మెడ మెడ దగ్గర స్పైనల్ కార్డ్ అంటారు. స్పైనల్ కార్డ్ యూజువల్లీ దెబ్బతిని ఉండొచ్చండి. ఆ స్పైనల్ కార్డ్ ఇంజురీ సీవియర్‌గా ఉంటే మీకు కాలు చెయ్యి పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం కొంచెం తక్కువగా ఉండి ఉండొచ్చు. మీరు కంప్లైంట్స్ ఏదైతే చెప్తున్నారో ఇది బ్రెయిన్ అటాక్ లక్షణాలు కాదండి. అది స్పైనల్ కార్డ్‌కి సంబంధించిన జబ్బులాగా అనిపిస్తున్నది. మీ రిపోర్ట్స్‌తో ఒకసారి డీటెయిల్‌గా వస్తే ఇంకా క్లియర్‌గా నేను చెప్పగలను. ఓకే.
ఓకే, అయితే ఈ ఫాస్ట్ అనే పరీక్ష ఏంటండి, దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఫాస్ట్ అంటే అండి that is simple. ఒక జనరల్ పబ్లిక్ అర్థం చేసుకోవడానికి ఫాస్ట్ అనేది ఒక యాక్రోనిమ్ అండి. ఆ యాక్రోనిమ్ జస్ట్ అట్లా డిరైవ్ చేశారు మెడికల్ కమ్యూనిటీయే. ఎఫ్ఏఎస్టి ఫాస్ట్ అంటే ఏంటంటే that that also indicates that మనం స్ట్రోక్ వస్తే వెంటనే ఫాస్ట్గా స్పందించాలి అండ్ వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఫాస్ట్ అనేది క్రియేట్ చేశారు. బట్ దాంట్లో ఎఫ్ అనేది, ఎఫ్ అంటే ఫేస్ అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుతున్నప్పుడు మూతి ఆర్ ఫేస్ వంకరగా పోయినా కానీ, ఫేస్ ఒక పక్క చచ్చిపడిపోయినట్టుగా ఉన్నా కానీ మనం పక్షవాతం సస్పెక్ట్ చేయాలి. దాని తర్వాత ఏ అంటే ఆర్మ్స్ అండి. ఆర్మ్స్ అంటే చెయ్యి పట్టు తగ్గిపోయినా కానీ, ఆర్ మనం ఏదైనా చేసేటప్పుడు చెయ్యి కుడి చేయి కానీ ఎడం చేయి కానీ సరిగ్గా చేయలేకపోయినా కానీ కోఆర్డినేటెడ్గా, అది that ఈ that also can indicate stroke. S అంటే స్పీచ్ అండి. మనం మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడలేకపోయినా కానీ that is also ఈ త్రీ ఈ త్రీ థింగ్స్ ఎప్పుడైనా మనం ఎవరినైనా సడన్గా మనం గమనిస్తే ప్రాబబ్లీ మనం వెంటనే టీ టైం, వెంటనే టీ అంటే టైము, వెంటనే మనం డాక్టర్ని సంప్రదించాలి అన్న ఉద్దేశంతో ఫాస్ట్ అనేది డిరైవ్ చేశారు.
ఓకే, నెక్స్ట్ కాల్ అండి. వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వెంకటేశ్వర్లు గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
నమస్తే అండి,
నమస్తే అండి, చెప్పండి.
నేను ఖమ్మం నుంచి మాట్లాడుతున్నానండి.
చెప్పండి వెంకటేశ్వర్లు గారు.
మా మిస్సెస్ వయసు అరవై ఐదు సంవత్సరాలండి.
ఓకే
ఆమెకి నడుస్తూ నడుస్తూ కింద పడుతుందండి.
ఓకే చెప్పండి.
నడుస్తూ నడుస్తూ కింద పడుతుంది, మాట తడబడుతుంది. ఇది ప్రాబ్లం అండి.
ఓకే ఓకే అండి. ఇవి ఓకే అండి. యూజువల్లీ ఇలా నడు
ఒక త్రీ ఇయర్స్ అయిందండి.
త్రీ ఇయర్స్ నుంచి ఇలా జరుగుతుంది. ఓకే చూడండి, ఎప్పుడైనా కానీ వీటిని ఈ ఈ విషయం తెలుసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఇంటర్మిటెంట్ అటాక్స్, ఇట్లా తను చెప్తున్నది మాట తడబడుతుంది అండ్ నడిచేటప్పుడు పడిపోతున్నారు అనేసి, అది కూడా కంటిన్యూగా కాదు, కొంతసేపు అట్లా పడిపోతూ ఉండడం, దీన్ని ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్స్ అంటారు. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ స్ట్రోక్ అనమాట. This is a harbinger or a పెద్ద అటాక్ వచ్చే ముందు వచ్చే లక్షణాలు అనమాట ఇవన్నీను. సో ఇలాంటి వాళ్ళకి యూజువల్లీ మేజర్ వెజల్ బ్లడ్ వెజల్స్లో బ్లాక్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వీటిని మనం యాంజియో ద్వారా డి మనం డయాగ్నోస్ చేసి వాటికి ట్రీట్మెంట్ చేయాలి. సో ఎప్పుడైనా అట్లా నడిచేటప్పుడు ట్రాన్సెంట్గా blood vessel block injury, blood vessel clot ఏర్పడినా కానీ ఆ టైంలో తను పడిపోతూ ఉండొచ్చు, మాట తడబడిపోతూ ఉండొచ్చు. దీన్ని ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్స్ అంటారు. ఇది కూడా it is a precursor of a large ischemic stroke అండి.
ఓకే, అయితే ఈ పక్షవాతానికి సంబంధించి గోల్డెన్ పీరియడ్ అని మీరు చెప్తూ ఉంటారు కదా మెడికల్ టర్మినాలజీలో, అసలు ఏంటండి గోల్డెన్ పీరియడ్ ఏంటి?
ఎస్ అండి. చూడండి, గోల్డెన్ పీరియడ్ అంటే that is a period in which we can help the brain, salvage the brain అండి. We can protect the brain and come Re make the patient completely recover. ఒకప్పుడు ఏంటంటే పక్షవాతం వచ్చింది అంటే మేబీ ఓల్డెన్ డేస్లో there is nothing we could do for those patients. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైనా పేషెంట్ని మనం within four and half hours, four and half hours is a golden period. In కొంతమంది పేషెంట్స్లో ఈవెన్ ఆ పీరియడ్ అనేది ప్రొలాంగ్డ్ కూడా ఉండొచ్చు. సో యూజువల్లీ ఇన్ జనరల్ ఎప్పుడైనా పక్షవాత లక్షణాలు కనపడితే ఇమ్మీడియట్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ డ్యూరేషన్లో అయితే మనం అది స్ట్రోక్ అని కనుక్కొని ఉంటే వాళ్ళకి మనం ఒక రకమైన ట్రీట్మెంట్ చేయొచ్చండి. దాన్ని దాన్ని క్లాట్ క్లాట్ బస్టింగ్ థెరపీ అంటారు. అంటే ఏంటంటే బ్రెయిన్లో ఏదైతే క్లాట్ ఏర్పడిందో దాన్ని మనం ఒక ఇంజెక్షన్ ద్వారా, థ్రాంబోలిటిక్ ఏజెంట్స్ ఉంటాయి, ఆల్టెప్లేస్ అంటారు, టెనెక్టప్లేస్ అంటారు, there are drugs. ఈ డ్రగ్స్ మనం ఇవ్వడం వల్ల ఆ క్లాట్ని ఆ క్లాట్ దగ్గ ఆ క్లాట్ని ఏంటంటే మనం బర్స్ట్ చేయొచ్చు. బర్స్ట్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఏదైతే బ్లడ్ వెజల్ బ్లాక్ అయిందో it is like something like a pipe. మనం ఆ బ్లాక్ని రిలీజ్ చేస్తే మళ్ళీ ఫ్లో మళ్ళీ నార్మల్ అయిపోతుంది. నార్మల్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే బ్రెయిన్ ఏదైతే బ్లడ్ సప్లై తగ్గిందో అది మళ్ళీ మళ్ళీ it will get the blood supply, we can restore the blood supply. ఆ బ్లడ్ సప్లై ఇవ్వడం వల్ల లక్షణాలు అనేవి మనం we can abort the further progression అనమాట. దీన్ని క్లాట్ బస్టింగ్ థెరపీ అంటారు. ఈ క్లాట్ బస్టింగ్ థెరపీ అనేది యూజువల్లీ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో పేషెంట్స్కి ఇస్తారు. ఇది న్యూరాలజిస్ట్ పర్యవేక్షణలో ఇవ్వాలి. And or physicians who have experience in these treatments also they can also administer.
Okay, అలా sir.
So the take home message ఏంటంటే any stroke four and half అవర్స్లో you should reach a stroke ready hospital అండి. ఓకే,
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి రఘువీర్ గారు. రఘువీర్ గారు.
Hello, good afternoon sir.
Good afternoon అండి, చెప్పండి.
Sir, ఈ మెనింజియోమా ఆపరేషన్ సార్, సిక్స్ ఇయర్స్ అయింది
ఏంటండి?
మెనింజియోమా ఆపరేషన్.
ఓకే, చెప్పండి.
ఈ ఫిట్స్ మధ్య మధ్యలో వస్తున్నాయి మళ్ళీ అట్లనే. నేను టాబ్లెట్స్ ఆపేసిన నేను.
ఓకే,
సార్, అదే డేంజరా సార్ ఏమన్నా అవుతుందా?
చూడండి, మెనింజియోమా మెనింజియోమాలో టైప్స్ ఉంటాయి. సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఆపరేషన్ అయింది అంటే probably the operation must have been very successful only. ఇప్పుడు అలా ఆపరేషన్ చేసినప్పుడు ఏంటంటే మెనింజియోమా వల్ల కూడా ఫిట్స్ రావచ్చు, ఆర్ స్కార్ దాని దానివల్ల వచ్చిన స్కార్ వల్ల కూడా ఫిట్స్ రావచ్చు. అది స్కార్ వల్ల ఫిట్స్ వస్తే మీరు లైఫ్ లాంగ్ ఫిట్స్ మెడిసిన్స్ వాడాల్సి ఉంటుందండి. And we can optimize the medication, we can give more better medication, safe medication ఇవ్వచ్చు. బట్ మీరు చెప్తున్న లక్షణాలు అయితే బ్రెయిన్ అటాక్ అయితే కాదు. సో ఇవి ప్రస్తుతం మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ రిలేటెడ్ థింగ్స్ కాదు. బట్ మీరు ప్రాబబ్లీ లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సి రావచ్చండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ అండి రమేష్ గారు ఉన్నారు విజయవాడ నుంచి. రమేష్ గారు, హలో,
హలో అండి. హలో అండి
మాట్లాడండి డాక్టర్ గారితో.
రమేష్ గారు చెప్పండి.
సార్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. నమస్తే, చెప్పండి.
నాకు మూ మూడు సంవత్సరాల మూడు సంవత్సరాలు ఐదు నెలలు అండి.
చెప్పండి. మూడు సంవత్సరాలు ఐదు నెలల నుంచి ఏం కష్టం?
రెండు సంవత్సరాలు ఐదు నెలలు అండి. అది పెరాలసిస్ వచ్చింది, పెరాలసిస్ వచ్చింది.
కొంచెం క్లియర్గా చెప్తారా?
మాట్లాడే పారాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి.
స్ట్రోక్ వచ్చింది.
పారాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి.
పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
పారాలిసిస్ స్ట్రోక్ వచ్చింది. ఓకే.
ఇక్కడ విజయవాడలో విజయవాడలో శ్రీరంగ ముఖ్యమంత్రి కూడా వాడానండి మీకు.
ఓకే.
విజయవాడ ముఖ్యమంత్రి కూడా వాడానండి.
ఓకే. చెప్పండి. హ్మ్.
ఎంఆర్ఎస్ తీశారండి.
ఓకే.
ఎన్ఆర్ఎల్లో డాట్స్ ఉన్నాయండి.
ఓకే. క్లాట్స్ ఉన్నాయని చెప్పారు. హ్మ్.
అవునండి.
ఓకే.
ఇది కొద్దిగా నడుస్తుందండి, కర్ర లేకుండా నడుస్తుందండి.
ఓకే.
కర్ర లేకపోయినా నడిచారు.
ఆ!
అది ఎట్లా తగ్గాలండి.
ఓకే.
క్యూర్ అవ్వాలంటే ఏం చేయాలి?
క్యూర్ అవ్వాలి. చూడండి, మీరు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ స్ట్రోక్ వచ్చిందని చెప్తున్నారు. సో త్రీ ఇయర్స్ స్ట్రో తన మాట ఇప్పుడు మీరు గమనిస్తున్న గమనించినా కానీ కొంచెం తడబడుతున్నది.
అవును, చాలా తడబడుతూ ఉన్నారు. అవును, క్లారిటీ లేదు.
సో when ever అట్లాంటి మాట తడబడుతున్నా కానీ తను కంప్లీట్గా రికవర్ అవ్వలేదు స్ట్రోక్ నుంచి అని అర్థం అనమాట. యూజువల్లీ మీరు ఈ టైంలో at the at this time మీరు చేయాల్సింది ఏంటంటే ఫర్దర్గా అటాక్స్ రాకుండా మెడిసిన్స్ కంటిన్యూ చేయాలి. అండ్ మీరు వా చేయాల్సింది ఫిజియోథెరపీ అండ్ స్పీచ్ థెరపీ. మాటని బాగా ప్రాక్టీస్ చేసే స్పీచ్ థెరపిస్ట్ ఉంటారు. ఆ స్పీచ్ థెరపీస్ చేయడం వల్ల ఇంకా కొంచెం మాట ఇంకా సులువుగా ఈజీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కర్ర లేకుండా నడవగలుగుతున్నారు అని చెప్తున్నారు. ఈ మిగతా ఇంకా మీకున్న ప్రాబ్లం కూడా ఫిజియోథెరపీ త్రూ మనం ఇంకా రిలీవ్ చేసే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే. అయితే మెయిన్గా ఈ పక్షవాతానికి ట్రీట్మెంట్ అంటే అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయంటారండి?
ఎస్ అండి. చూడండి, నేను ఫోర్ టైప్స్ ఆఫ్ స్ట్రోక్స్ చెప్పాను. దాంట్లో ఇస్కెమిక్ స్ట్రోక్ గురించి చెప్తాను.
అవును.
ఈచ్ స్ట్రోక్లో there are different treatments and researches going on. Main treatment and that is available and we are offering everywhere here is mechanical thrombectomy అంటారు. మెకానికల్ థ్రాంబెక్టమీ అంటే నేను ఇందాక చెప్పినట్టు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లోపు మనం స్ట్రోక్ వస్తే మనం థ్రాంబోలిటిక్ క్లాట్ బస్టింగ్ థెరపీ ఇస్తాము. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ దాటి వచ్చారనుకోండి, always it is not possible. Patient always కొన్నిసార్లు కనుక్కోలేకపోవచ్చు, కనుక్కున్నా కానీ four and half hours hospital reach అవ్వాలని లేదు. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ దాటి పేషెంట్ వస్తే ఇన్ సమ్ సెలెక్టెడ్ పేషెంట్స్ మనం స్పెసిఫిక్ కొన్ని ఎంఆర్ఐ సీక్వెన్సెస్ చేసి మనం ఈ పేషెంట్ని మెకానికల్ థ్రాంబెక్టమీ చేయొచ్చు. మెకానికల్ థ్రాంబెక్టమీ అంటే మనము ఆ బ్లడ్ వెజల్లోకి ఒక గైడ్ వైర్ పాస్ చేస్తాం. ఒక చేయి నుంచి కానీ గ్రాయిన్ దగ్గర నుంచి కానీ బ్లడ్ వెజల్లోంచి ఒక వైర్ పాస్ చేసి ఆ ఏదైతే క్లాట్ మనం ఐడెంటిఫై చేసి ఆ క్లాట్ని ట్రాప్ చేసి మనం రిమూవ్ చేస్తామన్నమాట. ఈ థెరపీని మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు. ఈ థ్రాంబెక్టమీ థెరపీ అనేది usually four to twenty four hours మధ్యలో పేషెంట్స్కి మనం ఇస్తాం. బట్ ఈ పేషెంట్స్ ఈ It is not a rule that అందరి పేషెంట్స్కి ఇది సూట్ అవుతుంది అనేసి. మనం కొన్ని M R I parameters or imaging parameters, C T angio parameters బట్టి ఏ పేషెంట్స్ అయితే దీనికి ఎలిజిబుల్ అవుతారో మనం చూస్ చేసుకోవాలి. ఆ ఎలిజిబుల్ పేషెంట్స్ని మెకానికల్ థ్రాంబెక్టమీ ద్వారా మనం కంప్లీట్గా పేషెంట్స్ని రెస్టోర్ చేయొచ్చు. బిఫోర్ థ్రాంబెక్టమీ మనం యాక్చువల్లీ పేషెంట్ కొమటోస్ ఉన్న పేషెంట్స్ చూస్తాం. థ్రాంబెక్టమీ అయిన తర్వాత immediately they wake up on the tables. అంత డ్రమాటిక్ రిలీఫ్స్ కూడా ఉంటాయి కొంతమందికి.
ఓకే,
సో జనరల్ పబ్లిక్ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, in addition to the golden period and clot busting therapy, there is an entity called as mechanical thrombectomy. ఈ థెరపీ కూడా కొన్ని స్ట్రోక్ రెడీ సెంటర్స్లో మనం ఇవ్వగలం. This is the latest therapy. And second type of stroke ఏదైతే నేను చెప్పానో హిమరేజిక్.
దాని గురించి డిస్కస్ చేద్దాం.
ఎస్, ఓకే ఓకే
ఒక కాలర్ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. నరసింహారావు గారు
Good afternoon.
నమస్కారం అండి, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
నాకు పక్షవాతం వచ్చిందమ్మా.
చెప్పండి.
Sir good afternoon sir.
Good afternoon, చెప్పండి. పక్షవాతం వచ్చింది,
Sir నా పేరు నా పేరు నరసింహరావు సార్.
చెప్పండి.
వన్ ఇయర్ అయింది సార్ నాకు పక్షవాతం వచ్చింది.
ఓకే
నేను అపోలోకి వెళ్ళాను, ఎంఆర్ఐ చేశారు.
ఓకే
వాళ్ళు సిక్స్ మంత్స్ మంచిగా అవుతారని చెప్పారు.
ఓకే
మంచిగా కాలేదు సార్.
ఓకే
ఇప్పుడు ఆయుర్వేదిక్ వాడుతున్నాను సార్ మందులు.
ఓకే
ఏమో దీనికి ఏమంటారు సార్ మీరు?
ఓకే చూడండి, ఇది the this is all acute stroke కాదు. తనకి ఆల్రెడీ సిక్స్ మంత్స్, మీకు ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి స్ట్రోక్ ఉంది, కంప్లీట్గా రికవర్ అవ్వలేదని చెప్తున్నారు. సో మీరు కంప్లీట్గా రికవర్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటి అని మనం చూడాలి.
అవును సార్.
యూజువల్లీ ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేస్తుంటే, మీరు ప్రాపర్గా మెడిసిన్స్ వాడుతూ ఉంటే, the therapies which are available right now are three types of therapies ఉంటాయండి. ఒకటి ఫిజియోథెరపీ, ఒకటి స్పీచ్ థెరపీ, ఇంకొక రకమైన rehabilitation therapy transcranial magnetic stimulation అంటారు. ఈ స్టిమ్యులేషన్ ద్వారా బ్రెయిన్లో ఉన్న ఇన్హిబిటరీ అండ్ ఎక్సైటేటరీ సర్క్యూట్స్ని ఈక్విలిబ్రియేట్ చేసి మనం రికవరీని ఇంకా కొంచెం బెటర్గా చేయొచ్చండి.
ఓకే, సో ఇప్పుడు ట్రీట్మెంట్స్ గురించి సెకండ్.
ఓకే, యా యా ఇందాక నేను ఫస్ట్ టైప్ ఆఫ్ ఇస్కిమిక్ స్ట్రోక్కి న్యూ ట్రీట్మెంట్, నావల్ ట్రీట్మెంట్స్ చెప్పాను. అట్లానే హిమరేజిక్ స్ట్రోక్కి కూడా there is lot of research going on. Hemorrhagic stroke అంటే బ్లడ్ వెజల్ ఏదైతే ఉందో అది రప్చర్ అయిపోయి బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడము. ఈ రప్చర్ అయిన బ్లీడింగ్ని ఒక చిన్న డ్రిల్ డ్రిల్ చేస్తారు బ్రెయిన్కి. డ్రిల్ చేసి ఆ బ్రెయిన్లో ఉన్న మెటీరియల్ అంతా, ఆ బ్లీడింగ్ అంతా సక్ చేయడం అనమాట. దీన్ని మినీ క్రేనియాటమీస్ అంటారు అనమాట. మిస్టీ ట్రయల్స్ ఉంటాయి. సో ఈ థెరపీస్ అనేవి హిమరేజిక్ స్ట్రోక్లో they are novel treatments which are which are which are being used which are being used. And third type of therapy strokes venous strokes అని చెప్పాను. వీనస్ స్ట్రోక్స్ అంటే వీన్స్, ఇప్పుడు ఆర్టరీస్ ఎలాగుంటాయో వీన్స్ ఉంటాయి ఎనీ ఆర్గన్లో. బ్రెయిన్లో వీన్స్ బ్లాక్ అయితే ఉండే స్ట్రోక్స్ వీనస్ స్ట్రోక్స్. ఈ స్ట్రోక్స్లో యాక్చువల్లీ గుడ్ ప్రోగ్నోసిస్ ఉంటుంది. We should Give hun our hundred percent. Patients ఎంత డ్రౌజీ ఉన్నా కానీ they will recover dramatically within seven days sometimes. So ఈ స్ట్రోక్స్లో ఏంటంటే మెకానికల్ థ్రాంబెక్టమీ వీటిల్లో కూడా చేయొచ్చు. ఆర్ మెక్ వీనస్ థ్రాంబోలైసిస్ అంటారు. మనం బ్రెయిన్లోకి గైడ్ వైర్ పాస్ చేసి ఎక్కడైతే థ్రాంబస్ ఉందో ఆ థ్రాంబస్ని మనం క్యాచ్ చేసి తీసేయొచ్చు. ఆర్ అక్కడే మనం ఒక థెరపీ ఇవ్వచ్చు, ఒక ఇంజెక్షన్ ఇవ్వచ్చు, థ్రాంబోలిటిక్ థెరపీ అంటారు. యూరోకైనేస్ లాంటి ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఆ క్లాట్ అంతా డిజాల్వ్ అయిపోతుంది. డిజాల్వ్ అయిపోవడం వల్ల బ్రెయిన్లో ఉన్న ప్రెషర్ తగ్గి పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. దీన్ని intrasinus thrombolysis or mechanical thrombectomy, ఈ రెండు పద్ధతుల ద్వారా these are novel treatments in this treatment. And fourth type of therapy is subarachnoid haemorrhage. దీంట్లో ఏదైతే నర్వ్ బ్లడ్ వెజల్ ఏదైతే అబ్నార్మల్ ఉందో ఆ అబ్నార్మల్ ఉన్న బ్లడ్ వెజల్ని మనము క్లిప్పింగ్ కానీ కాయిలింగ్ కానీ చేస్తారండి. వైర్ పాస్ చేసి లోపల కాయిల్ చేసేసి అదంతా దాన్ని బ్లాక్ చేసేస్తారు, ఆర్ ఓపెన్ చేసి దాన్ని క్లిప్ చేసేస్తారు. ఈ టెక్నిక్స్ ద్వారా మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు. ఇవన్నీ these are all interventions which can be offered at a tertiary care stroke ready centers అండి.
అయితే ఇలా సర్జరీస్ లేకుండా టాబ్లెట్స్ ద్వారా ఈ సమస్యని క్యూర్ చేయడం పాసిబుల్ అవుతుందంటారా?
ఎస్ ఎస్ టాబ్లెట్స్ చూడండి, టాబ్లెట్స్ అనేవి these are more for prevention and these are for cure also to some extent in acute phase. So అది కూడా ఏ రకమైన టాబ్లెట్స్ ఇవ్వాలి? Usually these are anti platelets అంటే బ్లడ్ థిన్నర్స్ అంటారు. స్ట్రాంగర్ బ్లడ్ థిన్నర్స్ని యాంటీ కోయాగులెంట్స్ అంటారు. సో ఈ అట్లానే హైడోస్ స్టాటిన్స్ అంటే కొలెస్ట్రాల్ తగ్గడానికి, బ్లడ్ వెజల్స్లో కొవ్వు పేరుకోకుండా ఉండడానికి మనం స్టాటిన్స్ అనే మందులు ఇస్తాం. ఈ మెడిసిన్స్ అన్నీ మనము యాక్చువల్లీ అక్యూట్ ఫేస్లో ఇస్తాము. ఈ అక్యూట్ ఫేస్లో ఇచ్చినవి మనం over a time within as the patient recovers మనం స్లోగా వాటి డోసెస్ కంటిన్యూ తగ్గిస్తాం.
Okay
but పేషెంట్స్ని లైఫ్ లాంగ్ మెడిసిన్స్ పైన ఉంచాల్సి ఉంటుందండి.
okay right, thank you so much అండి Muralidhar Reddy గారు.
Thank you.
ఇది ఇవాల్టి Ayushman Bhava. చూస్తూనే ఉండండి ten TV.